హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే కాకినాడలో ఉన్న dmart కి అయితే వెళ్ళానండి. ఫస్ట్ సెక్షన్ మొత్తం గ్రోసరీ ఐటమ్స్ కాబట్టి నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళానండి. 59, 35, 49, 79 ఇలా హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ కనిపిస్తున్నాయి మనకి. నెక్స్ట్ ఉలెన్ బ్లాంకెట్స్ అండి, 99, 499, 699లో ఇలా కనిపిస్తున్నాయి అనమాట. టీ లైట్ క్యాండిల్స్ అంటండి, 99 రూపీస్కే మనకి అవైలబుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ పూజా ఐటమ్స్కి అయితే వెళ్ళానండి. కుందులన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. 149, 159 అలా మనకి సైజుని బట్టి మోడల్ని బట్టి చేంజ్ అవుతుంది. కుందులు చూడండి, పెద్దవైతే 799, చిన్నవైతే 649. నెక్స్ట్ కాపర్ ఐటమ్స్ 379 ఉంది, 99 కూడా ఉంది. ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్ అంటండి. టోటల్ బ్రాంజ్ మెటల్ ఉంది, 199 రూపీస్ అంటండి. 399 రూపీస్ ఎంఆర్పి ఉంది, 199కి అయితే వస్తుందంట. అదే స్టీల్ టిఫిన్ ప్లేట్స్ అయితే 49 రూపీస్ అంటండి. స్టీల్ మీల్ ప్లేట్స్ అయితే కనుక 149 రూపీస్ అంట. మనకి మీల్ ప్లేట్స్లోనే ఇలా బ్రాంజ్ మెటల్ ఉందండి బాటము, 399 రూపీస్ అంట. పైన అయితే మనకి స్టీల్ వస్తుందన్నమాట ఇలాగా. ఇది వచ్చేసి 30 రూపీస్ అంటండి. కాపర్ కదా అందుకని చెప్పేసి 30 రూపీస్ కనుక వస్తుందంటండి. ఇవి మగ్స్ అయితే కనుక టీ కప్స్ లాగా ఉన్నాయి, 59 రూపీస్, 49 అలా ఉన్నాయన్నమాట. కప్స్ బాగున్నాయండి. ఈ బౌల్స్ దగ్గరికి అయితే వచ్చాను. నెక్స్ట్ ఈ బౌల్స్ వచ్చేసి మనకి బ్రాంజ్ ఫినిషింగ్ వచ్చింది కాబట్టి 79 రూపీస్ అంటండి. అలాగే స్టీల్ అయితే కనుక 39 రూపీస్ అంటండి. ఇది నార్మల్గా మనం యూస్ చేసుకునేవి కాబట్టి 39 రూపీస్కి ఉన్నాయి. అవి అయితే కొంచెం బ్రాంజ్ ఫినిషింగ్ కాబట్టి 79. కాపర్ లోపల ఉంది, పైన స్టీల్ ఫినిషింగ్ వచ్చిందండి. 219 రూపీస్ అంటండి. ఇది కూడా బాగుంది, 219 రూపీస్కి బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఈ ఫ్లాస్కోస్ దగ్గరికి వచ్చామండి. 735 రూపీస్ ఉంది, 500 ml. మేము 2 ఫ్లాస్క్ తీసుకున్నాం అనమాట పిల్లలకి. ఇప్పుడు వింటర్ సీజన్లో కొంచెం హాట్ వాటర్ తాగాలి కదండి, అందుకని స్కూల్కి పట్టుకెళ్ళడానికి బాగుంటాయని తీసుకున్నాము. ఎంఆర్పి వచ్చేసి 735 ఉంది కానీ 499కి మనకే వస్తుందండి. నెక్స్ట్ ఈ స్పూన్స్, ఫోక్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. కొంచెం డిజైన్ బాగుంటే మనకి కాస్ట్ పెంచుతున్నారు, ప్లెయిన్గా ఉంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది అంతే అండి. దాంట్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఈ పీజియన్ రైస్ కుక్కర్ 1.8 లీటర్స్ 1999కి ఆ రోజు ఆఫర్ అయితే ఉందంటండి. ఎంఆర్పి వచ్చేసి 3845 అని పెట్టారు, 1999కి వస్తుందంట. సోమ్ని మగ్స్ అంటండి, 6 పీసెస్ సెట్స్. ఇవి వచ్చేసి 99 రూపీస్ అంటండి, 165 ఎంఆర్పి ఉంది. ఇంకా నెక్స్ట్ ఇటువైపుకి వచ్చామండి. క్రిస్మస్ స్పెషల్ అని చెప్పి టాయ్స్ పెట్టారనమాట. ఇవన్నీ కూడా చాలా అట్రాక్ట్ చేయడానికి పిల్లల్ని చాలా బాగా పెట్టారు టాయ్స్ అన్నీ కూడాను. ఈ కాస్ట్ ఎంత ఉంటుందని చూశాను, 429 ఎంత ఉంది. సేమ్ అండి రెండు కూడాను, కాకపోతే కొంచెం కలర్స్ మోడల్ మారింది అంతే. నెక్స్ట్ స్లిప్పర్స్ చూసాము, 99 రూపీస్కి డైలీ వేర్ బాగుంటాయి, ఇంట్లో కూడా వేసుకోవడానికి అని చెప్పి చూస్తే అన్ని సైజెస్ అవైలబుల్గా లేవండి, అందుకని చెప్పేసి తీసుకోలేదనమాట.
నెక్స్ట్ డ్రెస్సెస్ దగ్గరకు వచ్చాను. ఇవి దుప్పటాస్ అవి మోడల్స్ని బట్టి 199 ఉంది, 149 ఉంది, 99 రూపీస్ కూడా ఉన్నాయండి. అలాగే మనకి లేడీస్కి సంబంధించిన మొత్తము డ్రెస్సెస్, షార్ట్ కుర్తాసు, కుర్తాసు ఇవన్నీ చూశానన్నమాట. ఇదిగోండి లేడీస్ కుర్తాస్ అయితే 599, 699లో కూడా ఉన్నాయి. ఇది మొత్తము సెట్స్ వైజ్ ఉన్నాయన్నమాట అండి. చూసారు కదా, లోపల మనకి బాటము దుపట్టా కూడా అవైలబుల్గా ఉంది. 599 ఇంకా 699లో మనకి వస్తున్నాయన్నమాట. ఇదిగోండి ఈ గ్రీన్ కూడా బాగుంది, బ్లూ బాగుంది, కలర్స్ కూడా డీసెంట్గానే ఉన్నాయండి. ఇవి వచ్చేసి కుర్తీ ప్యాంట్స్ అండి. 249, 349 మనకి కుర్తీ ప్యాంట్స్ అనమాట. మోడల్ని బట్టి సైజెస్ని బట్టి చేంజ్ అవుతున్నాయి. 399 రూపీస్ ఓన్లీ అని కూడా ఉన్నది. ఇవిగోండి మొత్తము ఫైనల్ ప్రైస్ వచ్చేసి 399 రూపీస్ అంట. ఇవన్నీ ఇప్పుడు ఎక్కువగా అందరూ యూజ్ చేసేవి ఇలాంటివే కదండి యూజ్ చేస్తున్నారు, కుర్తీ ప్యాంట్సే కదా, అందుకని చెప్పేసి అవి కూడా చూపిస్తున్నాను అనమాట మీకు. పర్వాలేదండి, 249, 349 బాగానే అనిపించాయి. నెక్స్ట్ గర్ల్స్ జీన్స్ అంటే 8 to 14 ఇయర్స్కి. తర్వాత 299 రూపీస్ కూడా ఉన్నాయండి. 2 to 7 ఇయర్స్కి అయితే 199 రూపీస్ అంట. ఇవన్నీ ఫ్రాక్స్ అండి. 199, 299, 2 to 7 years 399, 499. Colour combinations కానీ చాలా బాగా అనిపించాయి, డీసెంట్గా ఉన్నాయి. ఇదిగోండి 199, 249, 299, 349, 2 to 7 years, 8 to 14 years మనకి అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. బాగున్నాయి కిడ్స్ వేర్ అయితే నాకు నచ్చాయి బాగాను, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇవి వచ్చేసి షార్ట్ కుర్తాస్ అంటండి. మొత్తం అన్నీ కూడా లేడీస్ షార్ట్ కుర్తాస్ అనమాట. ఇందులో డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. 399, 199, 299 అలా మనకి డ్రెస్ని బట్టి కుర్తాని బట్టి మనకి రేట్ అనేది ఉందన్నమాట. ఒకే మోడల్లో ఎక్కువగా కనిపించే చూడండి, ఒకటే మోడల్లో బ్లూ ఎక్కువ ఉన్నాయి, అలాగే మెరూన్ ఎక్కువ ఉన్నాయి, ఒకటే మోడల్లో ఎక్కువ ఎక్కువగా కనిపించాయి అనమాట. ఇందాక 399 చూసాము. ఇదిగోండి ఇది వచ్చేసి 199 రూపీస్, ఇది 399 రూపీస్. ఇలా మనకి డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇదిగోండి ఇది కూడా 199 రూపీస్, బ్లూ కలర్ కాంబినేషన్స్లో బ్లాక్ అండ్ బ్లూ 199 రూపీస్. ఇవన్నీ కూడా అంతే డిఫరెంట్ డిఫరెంట్గా ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి. అంటే సేమ్ ప్యాటర్న్లో మనకి సేమ్ మోడల్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. 499 రూపీస్కి లేడీస్ డ్రెస్సెస్ అంట. ఇవన్నీ కూడా ఇప్పుడు అంటే కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు వాళ్ళందరూ కూడా ఇలాంటివి ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కదండి. కొంచెం ట్రెండీగా కనిపించడానికి ఇలాంటివి పిల్లలు బాగుంటాయి వేసుకోవడానికి, డీసెంట్గానే ఉన్నాయి. మరీ ఎక్కువగా అంటే ఎక్కువగా బ్రైట్ కలర్స్ లాగా కాకుండా డీసెంట్ కలర్స్లోనే ఉన్నాయి.
అన్నీ కూడా. ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి కలర్స్ అయితేనే చూస్ చేసుకుంటున్నారు కదండి. 699 రూపీస్కి లేడీస్ కుర్తాస్ అంటండి. నార్మల్గా అయితే 809 అని ఉంది ఎంఆర్పి వచ్చేసి, మనకి 699 రూపీస్కి అయితే వస్తాయంట ఇవన్నీ కూడా. నెక్స్ట్ గర్ల్స్ ఫ్రాక్స్ అండి, 799, 699. చూడండి ఎంత బాగున్నాయో, నిజంగా షైనింగ్గా ఉంది. క్లాత్ కూడా చాలా షైనింగ్గా ఉంది. బుట్ట వచ్చింది హ్యాండ్స్కి. Boys kurtas 399, girls frocks అన్ని 2 టైప్స్ ఉన్నాయన్నమాట, 399, 499. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కిడ్స్ వేర్ ఎక్కువ చూపించానండి, అంటే నాకు అవి ఎక్కువగా అనిపించాయి బాగా. 599, 799 అంట. ఇందులో మనకి 799 రూపీస్ అంటండి. ఈ పింక్ కలరు డ్రెస్సెస్ వచ్చేసి 799. ఇందులో 599 కూడా ఉన్నాయన్నమాట. సేమ్ చూస్తున్నారు కదా, సేమ్ రెండు ఒకటే. ఇది వచ్చేసి 599 రూపీస్కి వస్తుందంటండి. అది 799, ఇది 599. ఇది కూడా బాగుంది చూడండి, సేమ్ ప్యాటర్న్ సేమ్ మోడల్ అనమాట. ఇలా మొత్తం ఇవన్నీ కూడా లేడీస్ కుర్తాస్ అనమాట. ఇవన్నీ కూడా ఒకటే సేమ్, ఇంకా ఇన్నేసి ఒకే ప్యాటర్న్లో పెట్టారనమాట అండి. మనకి అంటే ఎక్కువ ఇదే కావాలి అని చెప్పి తీసుకునే వాళ్ళు, సేమ్ ప్యాటర్న్లో కావాలనుకునే వాళ్ళకి మంచిగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి 599 రూపీస్. ఇది కూడా బాగుంది. బాటమ్ దుప్పట్టా మొత్తం సేమ్ సెల్ఫ్ వచ్చిందనమాట. నెక్స్ట్ బ్లాంకెట్స్ దగ్గరికి వెళ్ళానండి. చద్దరంట 399 రూపీస్కి అయితే మనకి ఇవన్నీ వస్తున్నాయండి. 525 రూపీస్ ఉంది మనకి ఎంఆర్పి వచ్చేసి 399 కంట. ఇవి వచ్చేసి మ్యాట్స్ కూడా చూశాను, 1000 రూపీస్ అంటండి ఇవి మ్యాట్స్ వచ్చేసి. దివాన్ సెట్స్ క్లాసిక్ అంట 599, 745 ఉంది MRP. Sahil mats 349, 675 ఉంది ఎంఆర్పి. ఇది వచ్చేసి 1198 రూపీస్ అంటండి. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నవి. నెక్స్ట్ వచ్చేసి డబుల్ బెడ్షీట్ మైక్రో ఓన్లీ అని పెట్టారు 399 రూపీస్కి. 444 ఉందండి ఎంఆర్పి వచ్చేసి 399కి వస్తుందంట. నాకైతే ఈ డబుల్ బ్లాంకెట్స్ మాత్రం చాలా బాగా నచ్చాయండి. అంటే ఫ్లోరల్ ప్రింట్ ఉన్నవి, నెక్స్ట్ డీసెంట్ కలర్స్ చాలా మంచిగా అనిపించాయి. గ్రే కలర్స్ కానీ బ్రైట్గా అనిపించాయి. ఇదిగోండి ఇందులో మనకి ఫ్లోరల్స్ కూడా బ్లూ కలర్ వచ్చింది.
ప్రతిదీ కూడా 399కి అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడాను బాగున్నాయి. నెక్స్ట్ అలాగే ఇంకా కిడ్స్ టాయ్స్ మా వాళ్ళు కొనకపోతే ఊరుకోరు కదండి, వాళ్ళకి కూడా తీసుకున్నాం అనమాట. టాయ్స్ కూడా తీసుకున్నాము. మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుని అలా షాపింగ్ చేసేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching this video. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్.